Welcome to six T V. నా పేరు శాలిని. ముందుగా ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇక బులెటిన్ వివరాలకు వెళ్తే పిర్జాదుగూడలోని తీన్మార్ మల్లన్న కుటుంబ సభ్యులను తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు bandi sanjay, మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ఎస్ ప్రభాకర్, ఇతర బీజేపీ నాయకులు పరామర్శించారు. తీన్మార్ మల్లన్న తెలంగాణ విఠల్ అరెస్టు దుర్మార్గమని MP bandi sanjay తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా పోలీస్ అధికారులతో ఆయన ఫోన్లో మాట్లాడారు. ఇద్దరిని వెంటనే విడుదల చేయాలని, లేని పక్షంలో తీవ్ర పరిణామాలుంటాయని హెచ్చరించారు. ప్రశ్నించే గొంతులను అణిచివేయాలని చూస్తున్నారని ఫైర్ అయ్యారు. దొంగల్లా వచ్చి ఎత్తుకుపోతారా, ఖబర్దార్ కేసీఆర్, బేషరతుగా విడుదల చేయాల్సిందేనని డిమాండ్ చేశారు. విఠల్ ఆరోగ్యం బాగోలేదు, ఆయనకు ఏం జరిగినా కేసీఆర్ దే బాధ్యత అని ఆయన అన్నారు. బీఆర్ఎస్ పాలనలో ప్రజాస్వామ్యం మంట కలిసిపోతుందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. తీన్మార్ మల్లన్నను మంగళవారం రాత్రి పోలీసులు అరెస్టు చేశారు. మల్లన్నను అరెస్టు చేసిన పోలీసులు ఆయన్ను ఎక్కడికి తరలించారనే విషయం చెప్పడం లేదని ఛానల్ సిబ్బంది తెలిపారు. ఆదివారం క్యూ న్యూస్ ఆఫీసులో కంప్యూటర్లు, ఫర్నిచర్, అద్దాలు ధ్వంసం చేస్తూ సిబ్బందికి పట్టుబడ్డ సాయి కిరణ్ గౌడ్ మల్లన్న క్యూ న్యూస్ సిబ్బందిపై ఫిర్యాదు చేశారు. తనను తీవ్రంగా కొట్టి హింసించి హత్య చేసేందుకు ప్రయత్నించారని అతను ఫిర్యాదులో పేర్కొన్నారు. దీంతో మల్లన్న, తెలంగాణ విఠల్, క్యూ న్యూస్ సిబ్బందిపై పోలీసులు ఐపీసీ మూడు వందల ఏడు సెక్షన్ కింద హత్యాయత్నం, పలు నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసు నమోదు చేసి అరెస్టు చేశారు. Malkajgiri D C P Janaki Dharavath, Malkajgiri A C P, L B Nagar A C P Medipally police station చేరుకుని మేడిపల్లి, ఉప్పల్, ఘట్కేసర్ పిఎస్లకు చెందిన సీఐలతో సమావేశం ఏర్పాటు చేసి పరిస్థితి సమీక్షించారు. క్యూ న్యూస్ ఆఫీస్ వద్ద భారీగా పోలీసులను మోహరించారు.
నేను కోరుకుంటున్నా ఒకటే,
డైరెక్ట్ గల్లబట్టుకునే లేదు పో ఇక్కడి నుంచి, లేదు ఇక్కడి నుంచి వెళ్ళిపోరు, మీరు మా దగ్గర లేదు లేదు చెప్పు అని అన్నాడు. ఇప్పుడు అరాచకంగా అంతా
ఇప్పుడు మళ్ళీ అందరి ఏ ప్లేస్ ఉన్నారో తెలియదు.
చెప్పట్లేదు, బట్ మేడిపల్లిలో ఉన్నారని చెప్తున్నారు.
కెమెరాలు లైవ్ దాన్ని తీసుకొని పోయారు.
మన సుదర్శన్ అని ఇలా చేస్తాడు, ఎట్లా కుదరదు సుదర్శన్ అని ఇలా చేస్తాడు. సుదర్శన్ కేసు చాలు.
ఎక్కడుందా అనేది తెలియట్లేదు సార్. ఈ పోలీస్ స్టేషన్ ఆ పోలీస్ స్టేషన్ అంటారు, ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్ ఉందో ఇప్పుడు విత్ ఇన్ సెకండ్ లో మీకు ఇన్ఫార్మ్ ఇచ్చేటట్టు చూడండి సార్. మళ్ళీ గారిని బయటకు తీసుకొచ్చేటట్టు చూడండి సార్. అదే నేను కోరుకుంటున్నా ఒకటే.
డైరెక్ట్ గల్లబట్టుకునే లేదు పో ఇక్కడి నుంచి, లేదు.